అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు కందిపప్పు పొడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి 2 కప్పులు కందిపప్పు తీసుకుని సన్నటి సెగ మీద వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అలాగే 1 కప్పు పెసరపప్పు, ఇది కూడా లో ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలన్నమాట. ఒకే స్టవ్ మీద 2 మూకుళ్ళు పెట్టి చేసుకుంటే టైం సేవ్ అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు నుంచి వేయించవలసిన అవసరం ఉండదన్నమాట. ఇది వేగడానికి కనీసం 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెడతాం కాబట్టి 20 నిమిషాలు పడుతుంది అనమాట. ఇలా చక్కగా వేయించుకుంటే ఈ పొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అంతా చక్కగా సమంగా వేగి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పు వేగిన తర్వాత ఒక పెళ్ళంలో వేసి చల్లారి పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా చల్లారి పెట్టుకోవాలన్నమాట. 1 కప్పు శనగపప్పు కూడా తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ 3 పప్పులు కూడా చల్లారి పెట్టాలన్నమాట. ఈలోపు మనం ఒక మూకుడులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, నేను ఇంగువ ముద్ద ఇంగువ లాంటిది వాడాను కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇంగువ వేసి ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక 100 గ్రాముల నుండి 150 గ్రాముల వరకు ఎండుమిరపకాయలు తీసుకుని ఇవి కూడా కొంచెం నూనెలోనే వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఈ మిరపకాయలను కూడా చల్లారబెట్టుకోవాలి. ఈ చల్లారిన మిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, నేను ఒక 1.5 స్పూను 2 స్పూన్స్ వరకు రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. వేసి గ్రైండ్ చేయాలన్నమాట. ఫస్ట్ ఈ మిరపకాయలను గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు ఈ పప్పులన్నీ వేసి బాగా మెత్తగా పొడిలా చేసుకోవాలన్నమాట.
ఇది ఒక ఎయిర్టైట్ గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటే మనకి 6 నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టినట్లయితే ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. నూనె గానుగ నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని కలుపుకుని తింటే ప్రోటీన్ రిచ్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీ అందరూ చూసినందుకు ధన్యవాదాలు. అలాగే please like, share, subscribe to my channel. Thank you.